కేసీఆర్ ప్రచారంపై నిషేధం అప్రజాస్వామికమన్నారు KTR. మోదీ, అమిత్ షా వ్యాఖ్యలపై ఈసీ స్పందించడం లేదన్నారు. కేసీఆర్ యాత్రతో బీజేపీ, కాంగ్రెస్ కు వణుకు పుట్టిందని, ఎనిమిది నుంచి పన్నెండు పార్లమెంట్ స్థానాలు గెలుస్తామన్నారు KTR.
నరేంద్ర మోడీ గారు మొన్న చాలా దారుణంగా మాట్లాడినారు. ఈ దేశంలో ముస్లింలే ఎక్కువ పిల్లలు కంటారని, రేపటి రోజున ఒకవేళ బీజేపీ కాకుండా ఇంకా వేరే వారు అధికారంలోకి వస్తే వారు దేశ సంపదను ఎక్కువ పిల్లలు కలిగిన ముస్లింలకే దోచిపెడతారు, పంచి పెడతారని ఇష్టారీతిన వ్యాఖ్యానాలు చేస్తే దాదాపు ఇరవై వేల పైచిలుకు ఈ దేశ పౌరులు భారత ఎన్నికల కమిషన్కు ఈమెయిల్ ద్వారా కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఎన్నికల కమిషన్ ఏం చేసింది? కనీసం మోడీ గారికి నోటీస్ కూడా ఇవ్వలేదు ఈరోజు వరకు. ఇంతకంటే దారుణంగా మాట్లాడినాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారు రైతుల పక్షాన, నేతన్నల పక్షాన గట్టిగా ఒక మాట మాట్లాడితే ఆయన మీద నలభై ఎనిమిది గంటల బ్యాన్. నేను ఇవాళ ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నా, మీరు బడాబాయ్ చోటాబాయ్ కనుసన్నల్లో పనిచేయకపోతే మేము ఇదిగో మొత్తం మీకు ఈ లిస్ట్ కూడా ఇస్తాం. ఇప్పటికి ఇరవై ఏడు కంప్లైంట్స్ ఇచ్చాం అఫీషియల్గా ఎలక్షన్ కమిషన్కి మా పార్టీ తరఫున. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఎనిమిది కంప్లైంట్స్, మరొక పంతొమ్మిది కంప్లైంట్లు మిగతా వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళ వైఖరి మీద, వాళ్ళ మాట్లాడుతున్న మాటల మీద మరి మేము ఇవ్వడం జరిగింది. మొత్తం మీకు ఇస్తాం.